ఈ Paadi Pantalu Channel వీక్షించేటువంటి రైతులకు, రైతు సోదరులకు నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ ఎం ఠాగూర్ నాయక్. నేను ఉద్యాన పరిశోధన స్థానము మహానందిలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం చర్చించుకునేటువంటి విషయం ఏంటంటే, ఉల్లిలో ఎరువుల సిఫారసు మేరకు రైతులు ఎవరు కూడా వేయట్లేదు. అంటే మన యొక్క యూనివర్సిటీ వాళ్ళు సిఫారసు చేసినటువంటి ఎరువులను జాగ్రత్తగా వేయవలసినటువంటి సమయంలో వేయవలసిన మోతాదులో గనక రైతులు వేసుకున్నట్లయితే వాళ్ళకు వచ్చేటువంటి ఖర్చు తగ్గి దిగుబడి అనేది ఎక్కువగా పొందేటువంటి ఆస్కారం ఉంది. సో దానిలో చూసినట్లయితే ముఖ్యంగా మనకి సిఫారసు చేసినటువంటి ఎరువులను చూసినట్లయితే ఒక ఎకరాకి అరవై కేజీల నత్రజని ఇచ్చేటువంటి ఎరువులు, అదేవిధంగా ముప్పై రెండు కేజీల భాస్వరాన్ని ఇచ్చేటువంటి ఎరువులు, అదేవిధంగా ముప్పై రెండు కేజీల పొటాషియాన్ని ఇచ్చేటువంటి ఎరువులను ఒక ఎకరాకి వేసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటు పది టన్నుల పశువుల ఎరువు, అదేవిధంగా ఒక ఎకరాకు రెండు కేజీల అజిటోబ్యాక్టర్ కానీ లేకుంటే ఫాస్ఫోబ్యాక్టీరియా కానీ వేసి కలిదున్నుకున్నట్లయితే మంచి దిగుబడిని పొందడమే కాకుండా మంచి లాభాలను కూడా పొందేటువంటి ఆస్కారం ఉంది. ముఖ్యంగా రైతులు చేసేటువంటి ముఖ్యమైనటువంటి పొరపాటు ఏంటంటే ఎక్కువగా కాంప్లెక్స్ ఎరువులను ఎక్కువగా వేసి భూమిలో ఉన్నటువంటి భాస్వరాన్ని ఎక్కువ చేయడం వల్ల అందేటువంటి సూక్ష్మ పోషకాలు అందక, వాటితో పాటు పక్కన ఉన్నటువంటి స్థూల పోషకాలు కూడా అందక చాలా వరకు కూడా వచ్చేటువంటి దిగుబడిని చాలా వరకు తగ్గించుకుంటున్నారు. కాబట్టి రైతులందరూ కూడా వీలైనంత వరకు సూటి ఎరువులను వేసి, కాంప్లెక్స్ ఎరువులు కాకుండా సూటి ఎరువులను వేసి మంచి దిగుబడి పొందవచ్చు అనేటువంటి ఈ యొక్క విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. దీనిలో చూసినట్లయితే ముఖ్యంగా మన ఉల్లికి ముఖ్యంగా ఒక ఎకరాకు చూసినట్లయితే పశువుల ఎరువు మనం అనుకున్నట్లుగా పది టన్నులు వేసి అది ముందుగానే భూమిలో కలియదున్నుకోవాలి. తర్వాత వీటితో పాటు వేరుశనగ, వేప లేకపోతే ఆముదం కానీ ఏదైనా కావచ్చు, ఈ ఆముదం పిండి కావచ్చు, వేప పిండి కావచ్చు, ఒక ఎకరాకు దాదాపు రెండు వందల యాభై కేజీలు కనుక ఒకసారి వేసి కలియదున్నుకున్నట్లయితే భూమిలో చాలా వరకు ఉండేటువంటి చీడపీడలు అయితేనేమి, అదేవిధంగా రసం పీల్చే పురుగులు ఏదైనా మనం చాలా వరకు తగ్గించుకునే వాళ్ళం అవుతాం. ఇంకా తర్వాత యూరియా చూసినట్లయితే ఒక ఎకరాకి నూట ముప్పై కేజీల యూరియాను మనం ఒక ఎకరాకి వేసుకోవాలి. అదేవిధంగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ చూసినట్లయితే ఒక ఎకరాకి రెండు వందల కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, అదేవిధంగా మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అయితే యాభై నాలుగు కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని ఒక ఎకరాకు వేసుకోవాలి. అయితే వీటన్నిటిని కూడా ఒకేసారి కాకుండా ఒక భాస్వరం తప్ప మిగతా ఉన్నటువంటి నత్రజని మరియు పొటాష్ ఎరువులను మూడు దఫాలుగా వేసుకోవాలి. అది నాటేటప్పుడు, తర్వాత నాటిన ముప్పై రోజులకి, తర్వాత నాటిన నలభై ఐదు రోజులకు ఈ యొక్క ఎరువులను కనుక మనం జాగ్రత్తగా వేసుకున్నట్లయితే మనకు వచ్చేటువంటి గడ్డలు కూడా మంచి సైజుగా ఉండేసి మంచి నాణ్యమైనగా ఉంటాయి. అయితే ముఖ్యంగా ఇక్కడ రైతులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఇక్కడ సిఫారసు చేసినటువంటి ఏవైతే ఎరువులు ఉన్నాయో వాటిని మనము నాటిన అంటే ప్రధాన పొలంలో నాటిన నలభై ఐదు రోజుల వరకు మాత్రమే వేసుకోవాలి.
ఒకవేళ రైతులు ఎవరైనా సరే వేయలేదు, మర్చిపోయామని చెప్పేసి నలభై ఐదు రోజుల తర్వాత కానీ యాభై రోజుల తర్వాత అరవై రోజుల తర్వాత వేస్తూ ఉంటారు. ఆ విధంగా వేయడం వల్ల మెడ భాగం అనేది మందంగా పెరిగిపోయి గడ్డ అనేది చాలా సైజు తగ్గిపోతుంది. అందుకని చెప్పేసి రైతులందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఉల్లిలో ముఖ్యంగా మనం వేయవలసినటువంటి ఏ ఎరువైనా సరే నలభై ఐదు రోజుల లోపల వేసినట్లయితే ఆ నలభై ఐదు రోజుల తర్వాత నుంచి కూడా గడ్డ ఊరడం ప్రారంభమవుతుంది. కాబట్టి ఊరక ముందే ఇవన్నీ కూడా మనము వేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా గమనించి ఈ యొక్క వేసేటువంటి టైం అనేది జాగ్రత్తగా పాటించినట్లయితే కంపల్సరిగా మంచి నాణ్యమైనటువంటి గడ్డలను పొందేటువంటి ఆస్కారం ఉంది. సో ఇవే కాకుండా ముఖ్యంగా ఏంటంటే అప్పుడప్పుడు మనకు చూసినట్లయితే కొన్ని సూక్ష్మ పోషక లోపాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. వీటిలో చూసినప్పుడు ముఖ్యంగా మూడు పంతొమ్మిదిలో అనేటువంటి మందును మనకి పది గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి పదహైదు రోజులు, ముప్పై రోజులు, నలభై ఐదు రోజులు నాటిన తర్వాత వరకు మనము ఈ యొక్క మూడు పంతొమ్మిదిల మందును మనం పంట పైన పిచికారి చేసుకోవాలి. ఇంకా నలభై ఐదు రోజుల తర్వాత ముఖ్యంగా అరవై రోజులకు, డెబ్బై ఐదు రోజులకు, తొంభై రోజులకు చూసినట్లయితే పదమూడు సున్నా నలభై ఐదు పొటాషియం నైట్రేట్ అనేటువంటి ఫర్టిలైజర్స్, అది కూడా నీటిలో కరిగేటువంటి ఎరువు. సో దాన్ని మనము పది గ్రాములు ఒక లీటర్ లీటర్కి వేసుకొని కనుక పిచికారి చేసుకున్నట్లయితే ప్రధాన పొలంలో కూడా ఈ నారును మనం బాగా ఏపుగా తర్వాత మంచి నాణ్యంగా కూడా పెంచడానికి దోహకరిస్తుంది. సో అదే కాకుండా సల్ఫర్ని కూడా మనకు రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి కలుపుకొని రెండు మూడు సార్లు కనుక పిచికారి చేసినట్లయితే మనకు వచ్చేటువంటి గడ్డలు కానివ్వండి, వచ్చేటువంటి దాని యొక్క ఘాటుతనం కానివ్వండి బాగా పెరుగుతూ ఉంటుంది. ఇవే కాకుండా వీటితో పాటు మనము ముఖ్యంగా సైటోజే పెరుగుదలకు ఉపయోగించినటువంటి మందు, అదేవిధంగా సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ కూడా ఉంటుంది. సో దాన్ని కూడా మనము నాటిన ముప్పై రోజులకు, నలభై ఐదు రోజులకు, అరవై రోజులకు గనక మనము పైన పిచికారి చేసుకున్నట్లయితే మంచి నాణ్యమైనటువంటి గడ్డలు, అదేవిధంగా బాగా దిగుబడిని కూడా మనం పొందడానికి ఆస్కారం ఉంది. సో కాబట్టి రైతులందరూ ఎరువులు ఆలస్యంగా మాత్రం ఎప్పుడు వేయొద్దు. ఒకవేళ ఆలస్యంగా వేయాలనుకున్నప్పుడు పైన పైపాటుగా ఉన్నటువంటి ఫోలియార్ స్ప్రేస్ మాత్రం చేయాలి తప్ప కింద అడుగు మందు మాత్రం ఎప్పుడు వేయకుండా ఉండండి. ఆ విధంగా వేసినట్లయితే చెప్పాం కదా, మెడ భాగం బాగా మందమై ఆకృతి కోల్పోవడం, గడ్డలు చీలడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అదేవిధంగా కూడా ఏంటంటే ఒక్కోసారి స్ట్రైట్ ఫెర్టిలైజర్స్ ఎక్కువగా వేస్తున్నప్పుడు కూడా కొన్ని చీడపీడలు వస్తూ ఉంటాయి, ముఖ్యంగా యూరియా ఎక్కువ వేయడం వల్ల. కాబట్టి ఆ యూరియాకు బదులు అమోనియం సల్ఫేట్ని కనుక మనం పైపాటుగా వేసుకున్నా కూడా చాలా వరకు మంచి నాణ్యమైనటువంటి గడ్డలను మనం పొందేటువంటి ఆస్కారం. సో ఇవే కాకుండా మనము ఈ సల్ఫర్ అనేది స్ప్రే చేస్తున్నాము. స్ప్రే చేయకుండా ముందుగానే అడుగులోనే కనుక ఒక హెక్టారుకు ముప్పై నుంచి నలభై కేజీల గంధకాన్ని కనుక మనం వేసుకున్నట్లయితే మంచి నాణ్యమైనటువంటి గడ్డలను కూడా మనము పొందేటువంటి ఆస్కారం ఉంది. సో కాబట్టి సో రైతులందరూ కూడా ముఖ్యంగా గమనించి ఈ కాంప్లెక్స్ ఫెర్టిలైజర్ వేయడాన్ని కొద్దిగా తగ్గించి మన యొక్క సూటి ఎరువులను కనుక వేసుకొని అదే మనము ప్రధాన పొలంలో నాటిన నలభై ఐదు రోజుల వరకు కనుక వేసుకొని తర్వాత కావాల్సినప్పుడు కొన్ని ఫోలియార్ స్ప్రేస్ కనుక చేసుకున్నట్లయితే కంపల్సరీగా రైతులందరూ కూడా మంచి నాణ్యమైనటువంటి తర్వాత అదేవిధంగా మంచి దిగుబడిని పొందడమే కాకుండా మంచి ప్రైజ్ను కూడా పొందడానికి ఆస్కారం ఉంది. సో కాబట్టి రైతు సోదరులను కూడా ఈ మనం చర్చించిన విధంగా కొన్ని సూచించిన విధంగా కొన్ని శాస్త్రీయ పద్ధతులు పాటించినట్లయితే మంచి దిగుబడిని పొందుతారని నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి అదేవిధంగా రైతులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు.